శుభమస్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతిని పూజించే క్రమం, ఉపాసన చేసే విధానం, నిత్య జీవన వ్యవహారాలలో గణపతి తత్వాన్ని ఎలా అవగాహన చేసుకోవడం, గణపతిని ప్రతిరోజు పూజించాలా లేక ప్రతి నెలలో వచ్చే చతుర్థి తిథి నాడు మాత్రమే పూజించాలా, లేక ఇలా ప్రత్యేకంగా భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్థి నాడే పూజించాలా, ఇంటిలో ఎన్ని గణపతి ప్రతిమలు ఉంచుకుంటే శ్రేష్టం, ఏదైనా సంఖ్య ఉందా, భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ వినాయక వ్రతాన్ని ఏ విధంగా నిర్వహించుకోవాలి, ఇలాంటి అనేక అనుమానాలు మనలో కలుగుతూ ఉంటాయి. గణపతిని పూజించేటటువంటి క్రమంలో ముద్గల పురాణం అనే మహాపురాణం ఈ అర్చన క్రమాన్ని సశాస్త్రీయంగా వివరిస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చతుర్థి తిథి నాడు గణపతిని వరసిద్ధి వినాయకుడు అన్న పేరిట పూజించాలి అని మనకు పురాణం చెబుతుంది. భవిష్యోత్తర పురాణాన్ని అనుసరించి సిద్ధి వినాయక వ్రతం అనే ఈ వ్రతాన్ని రోజువారీగా ఉండేటటువంటి సమయంలో అపరాహ్న వేళ మధ్యాహ్న సమయములో చతుర్థి తిథి ఉన్న రోజున మాత్రమే పూజను చేయాలి, ఆరంభం చేయాలి. ఒకరోజు మాత్రమే ఈ పూజను చేయాలి. మరుసటి నాడు అంటే పంచమి నాడు ఉద్వాసన చెప్పాలి, గచ్చగచ్చ సురశ్రేష్ఠ అని ఆ వ్రతంలో ఉన్నప్పటికీ దేశకాలమాన అవసరాల దృష్ట్యా ప్రాంతీయ ఆచారాలకు అవగాహనలకు లోబడి ఒకరోజు, 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు ఇలా ఆరంభం చేసి చతుర్దశి తిథి ఏ రోజున ఉంటుందో ఆ రోజున మహా విజయయాత్ర పేరిట గణపతిని తిరిగి కైలాసానికి వెళ్ళే విధంగా గంగలో నిమజ్జనం చేస్తున్నాం. మరుసటి నాడు మాత్రమే ఆ ప్రతిమను అలాగే అర్చించే సమయంలో వినియోగించిన ఆ పీఠాన్ని సమస్తమును ఎవరు మన చేత ఈ వ్రతం ఆచరింపజేశారో వారికి వాయనంగా ఇవ్వాలి. ఇది భవిష్యోత్తర పురాణంలో ఉన్న ప్రకారం, విధానం, పద్ధతి. ఈ పూజను ఆచరించేటటువంటి సమయంలో అనుసరించవలసినటువంటివి కొన్ని ప్రత్యేకమైనవి విధానాలు ఉన్నాయి. దీపాన్ని వెలిగించడం అంటే అగ్నిహోత్రాన్ని పూజించడం.
కలశాన్ని పూజించడం అంటే నీటిని పూజించడం, గణపతిని పూజించడం అంటే మట్టి, పృథివీ, ధరిత్రి, భూమిని పూజించడం అని అర్థం. మట్టితో చేసిన వినాయక ప్రతిమను మాత్రమే ఈ పూజలో మనం వినియోగించాలి. చతుర్భుజుడిగా ఉండే వినాయక స్వామిని మాత్రమే వరసిద్ధి వినాయకుడిగా పురాణం అభివర్ణిస్తుంది కనుక ఉత్తమం గణనాథస్య వ్రతం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాత్ ధ్యాయేత్ తం విఘ్ననాయకం. అలా పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం అని పురాణం చెప్పింది కనుక పాశము అంకుశము ఈ రెండింటినీ చేతబుచ్చుకొని వరద అభయముద్రలతో ఉండే చతుర్భుజుడైనటువంటి సింహాసనాధిరూఢుడైన అంటే కూర్చున్నటువంటి వినాయక స్వామిని ప్రతిమను మాత్రమే పూజించాలి. అలాగే ఆ వినాయకుడిని పూజించకంటే పూర్వం మరి ఒక సిద్ధి బుద్ధి సమేత మహాగణపతిని పసుపు ముద్ద రూపంలో కానీ, తెల్లని వక్క రూపంలో కానీ, నల్లని వక్క రూపంలో కానీ పిళ్ళయార్ అంటారు తమిళ సంప్రదాయంలో. అలా చేసినా లేక చిత్ర ప్రతిమ రూపంలో ఇతర రూపాలలో రాగి లోహంతో చేయబడిన గణేశ ప్రతిమను మహాగణపతిగా అర్చించి ఆ తదుపరి సిద్ధి వినాయక ఆరాధనకు ఉపక్రమించాలి. గణపతిని పూజించే క్రమంలో తప్పక అనుసరించవలసిన కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలలో భవిష్యోత్తర పురాణాన్ని అనుసరించి ఒకటి పాలవెల్లిని నిర్మించడం. ఎక్కడ గణపతిని ఆరాధన చేసే నిమిత్తమై పీఠం, స్థండిలం, వేదిక ఏర్పాటు చేసుకున్నామో ఆ వేదిక పై భాగంలో వెదురు బద్దలతో నలుచదురంగా ఉండే ఒక ప్రత్యేకమైనటువంటి అల్లిక వంటి పదార్థ రూపంలో ఉండేటటువంటి ప్రత్యేకంగా ఉండే వస్తువును వినియోగించాలి. వెదురు బద్దల అల్లిక ఆ రకంగా ఏర్పాటు చేసుకుని ఆ వెదురు బద్దల అల్లికకు లభించేటటువంటి అన్ని పళ్ళని వ్రేలాడదీయాలి. ఈ పాలవెల్లి వియన్ మండలానికి, గగనానికి, ఆకాశానికి ప్రతీక. ఇది మొదటి నియమం. రెండవది, గణేశ అర్చనలో స్థండిలం ఎక్కడైతే వేదిక ఏర్పాటు చేసుకుంటున్నామో ఆ వేదిక ఏర్పాటు చేసేటటువంటి చోట గోమయంతో ముందుగా అలికి ఎరుపు రంగు వస్త్రాన్ని వినియోగించాలి. ఇది రెండవ నియమం. మూడవదిగా ఆ వస్త్రం పైన జొన్నలు, గోధుమలు, నువ్వులు, కందులు, పెసలు, బియ్యము ఇలా పూర్ణంగా ఉండేటటువంటి ధాన్యాన్ని రాశిగా పోయాలి. యవలు, వడ్లు వీటినే వినియోగించాలి. ఇవి లభించని కారణం చేత మనమంతా కూడా మన ఇంటిలో లభించేటటువంటి బియ్యమునే వినియోగిస్తున్నాం. శాస్త్ర ప్రమాణంగా తిరిగి ఉత్పత్తి చెందే క్రమంలో ఉపయోగపడేటటువంటి బీజ రూపంలో గింజలుగా ఉండేటటువంటి వాటినే వేదిక పైన పరచి ఆ పైన రాగి చెంబు ఉంచి ఆ రాగి చెంబులో నీరు పోసి పంచపల్లవములు రాగి, మేడి, జువ్వి ఇలా ఉండేటటువంటి ఆకులను అందులో వేసి ఆ రాగి చెంబులో నీరు ఇలా పత్రములు వేసిన తర్వాత ఒక రాగి పళ్ళెమును ఉంచి ఆ పైన మట్టితో చేసినటువంటి ప్రతిమను పూజార్థమై మనం అలా ప్రతిష్ఠించాలి. ఇది ఆ విగ్రహాన్ని అర్చన చేసే నిమిత్తమై ఇలా సేకరించుకొని భద్రపరుచుకొని ఆ తదుపరి ప్రాణ రూపంగా, ముఖ్య ప్రాణ రూపంగా చిన్న మరి ఒక గణపతి రూపాన్ని మహాగణపతికి సన్నిధానంలో ఏర్పాటు చేసుకుని అర్చించాలి. కలశం పైన గణపతి ప్రతిమను పెట్టడానికి వీలు కాని ఎడల ప్రతిమ ఒకవైపున, గణపతి ప్రతిమను ఒకవైపున ఉంచి మరొక వైపున కలశమును ఏర్పాటు చేసుకోవాలి. ఆ కలశం పైన కొబ్బరికాయని ఇలా నిలబెట్టకుండా అడ్డుగా పరుండబెట్టి ఎరుపు రంగు వస్త్రాన్ని ఆ కొబ్బరికాయ పైన ఇలా అడ్డుగా పరచి ఆ తదుపరి గణపతి పూజకై ఉపక్రమించాలి. ఓం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ వశమానయ ఇదం నమః. ఇది గణపతి స్వామికి సంబంధించిన మహాగణపతి మంత్రం, సర్వాభీష్ట సిద్ధికర మహామంత్రం. ఇది జపం చేసిన ఎడల ఈ నవరాత్రులలో చతుర్థి నుంచి చతుర్దశి వరకు సకలాభీష్టములను ఆ గణపతి నెరవేరుస్తాడు. సర్వసిద్ధికర చక్రస్వామినిగా ఆ స్వామి మనకు అనుగ్రహాన్ని అందిస్తాడు. అలాగే విదేశాలకు వెళ్ళాలి, బాగా చదువుకోవాలి, సొంత ఇంటి నిర్మాణం పూర్తి కావాలి, విదేశాలకు వెళ్ళే క్రమంలో ఏవైనా అడ్డంకులు ఉంటే అవన్నీ కూడా తొలగిపోవాలి. దీనితో పాటుగా ఇంటిలో సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం పెరగాలి. ఏ విధమైన సంకల్పం ఉన్నా కూడా ఆ సంకల్పాన్ని చెప్పి ఓం గ్లౌం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని జపం చేస్తే కూడా మహాగణపతి అనుగ్రహం తప్పక సిద్ధిస్తుంది. ఇలా మనం వరసిద్ధి వినాయక స్వామిని అర్చించే క్రమంలో పాలవెల్లి ఆకాశానికి ప్రతీక కాగా నైవేద్యము, గరిక, పుష్పములు, వివిధములైనటువంటి ఉపచారాలు ఇవన్నీ కూడా 21 సంఖ్యలో ఉంటాయి. ఇది చాలా ప్రత్యేకం. మన గృహాలలో చిన్నారి బాలబాలికలు జన్మించిన తదుపరి 21 రోజున ఊయలలో ఉంచి నామకరణం చేసి బారసాల అన్న పేరిట మహా ఉత్సవాన్ని ఘనంగా మనం నిర్వహిస్తూ ఉంటాం. ఆ క్రమంలోనే వరసిద్ధి వినాయక స్వామి పూజలో ఏకవింశతి సంఖ్యాకాన్ మోదకాన్ ఘృతపాచితాన్, చప్పడి కుడుములు, బియ్యం పిండితో చేసినవి, నేతితో ఆవిరిపైన ఉడకబెట్టినవి అయినటువంటి కుడుములను, ఉండ్రాళ్లను 21 సంఖ్యలో సేకరించి స్వామి సన్నిధానంలో నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఉమాపుత్రాయ నమః, అఖువాహనాయ నమః, కుమార గురవే నమః ఇలా 21 నామాలు చెబుతూ గణపతికి ప్రీతికరంగా గరిక పోచలను ఒక్కటి ఒక్కటి విడివిడిగా ఉండరాదు. గరిక దళములను దూర్వా పూజ అన్న పేరిట దూర్మాయుగ్మ పూజ, కనీసంగా రెండేసి దూర్వా గరికలైనా కలిసి ఉండాలి. అలాంటి వాటిని 21 సేకరించి గణపతి పాదాల వద్ద ఉంచి సమర్పించి నమస్కారం చెయ్యాలి. అలాగే 108 గణపతికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి ఆ నామాలను చాలా నెమ్మదిగా ప్రశాంతంగా ఓం అనే బీజాక్షరాన్ని మనసులో అనుకొని నామాన్ని మాత్రమే బయటికి చదువుతూ నిర్విఘ్నంగా ఉపచారములను కొనసాగించాలి. 21 వరుసలలో దారమును సిద్ధం చేసుకొని 21 ముడులు వేసి ఆ దారాన్ని గృహంలో ఎవరు అయితే యజమానిగా ఉన్నారో వారి చేతికి రక్షగా ధరింపజేయాలి. ఆ తదుపరి కుటుంబ సభ్యులంతా వరుసగా బారులు తీరి కూర్చొని వినాయక వ్రత కథను సాయంత్రం ఆరంభ సమయంలో వినాలి. ఈ వ్రతాన్ని అపరాహ్న వేళ 12 గంటల సమయంలో ఆచరించాలి అని శాస్త్ర ప్రమాణం. సాయంత్రం చంద్రోదయం కాకంటే పూర్వం 6 గంటల నుంచి 7 గంటల వరకు ఈ మధ్య సమయంలో ఆ వ్రత కథను ప్రత్యేకంగా వినాలి. భవిష్యోత్తర పురాణంలో ఉండే కథను అనుసరించి చూచినట్లయితే సూతుడు శౌనకాది మహామునులకు చెప్పినట్లుగా ధర్మరాజుకు ఈ కథ వివరించినట్లుగా ఆ వ్రత కథలలో చెప్పబడి ఉంది. ప్రత్యేకంగా గణపతి ఈ రూపం ఎలా ధరించాడో, గణపతి జన్మ, అలాగే ఆ తదుపరి కుమారస్వామి గణపతితో ఏర్పడినటువంటి వాగ్వివాదము, శివుడు కుమారస్వామికి వినాయకుడి మహాత్మ్యాన్ని వివరించడము, ఋషిపత్నులు పొందిన నీలాపనిందలు, ఇవన్నీ కూడా భవిష్యోత్తర పురాణం కాగా, స్కాంద పురాణములో ఈశ్వరుడు కుమారస్వామికి మరిన్ని విశేషాలు తెలియజేస్తూ శమంతకోపాఖ్యానం అనే వృత్తాంతాన్ని చెప్పినట్లుగా ఆ పురాణంలో ఉంది. సాయంత్రం వేళ శమంతకోపాఖ్యాన వృత్తాంతాన్ని విని చేతిలో ఉండే అక్షింతలను శిరస్సు పైన వేసుకున్నట్లయితే అలాంటి వారికి ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూచినందువల్ల వచ్చేటటువంటి నీలాపనిందలు కలగవు అని స్కాంద పురాణ వాక్యం. ఒక్క చిన్న శ్లోకంలో కూడా ఆ పురాణం మనకు ఉట్టంకిస్తుంది. సింహ ప్రసేనమవధి సింహోజాం భవతాహతః సుకుమార కమారోది తవ హ్యేష శ్యమంతకః.
ఇది ఆ శ్లోకం. సత్రాజిత్తు అనే మహారాజు సూర్యుడిని ప్రార్థన చేసి రోజుకు 8 బారువల బంగారం ఇచ్చేటటువంటి గొప్ప మణిని బహుమానంగా స్వీకరించాడు. అలాంటి అరుదైన వస్తువులు ప్రభువుల వద్ద ఉండాలి అంటూ శ్రీకృష్ణుడు సూచన చేయగా సత్రాజిత్తు తిరస్కరించాడు. తన వద్ద ఉన్న ఆ మణి కారణంగా లభించే ఆ బంగారముతో తాను మహాభోగములను అనుభవించసాగాడు. ఇలా ఉండగా ఒకనాడు సింహప్రసేనమవధి అనే ఆ శ్లోకాన్ని జ్ఞాపకం తెచ్చుకుందాం. ఒకనాడు సత్రాజిత్తు సోదరుడు ప్రసేనుడు ఆ శమంతకమణి అలంకరింపబడి ఉండే హారాన్ని మెడలో ధరించి అడవికి వేటకై ఆనందంతో వెళ్ళగా ఒక సింహం అతడిని సంహరించి ఆ మణి ఉన్న హారాన్ని నోటగరుచుకుని వెళ్ళిపోసాగింది. అంతలో జాంబవంతుడు ఆ సింహమును చూచి సంహరించి నోట కరుచుకుని ఉన్న ఆ మణిహారమును స్వీకరించి తన కుమార్తె జాంబవతికి క్రీడ నిమిత్తమే అందించాడు. ఇంటిలో మణి ఉన్న హారం కనిపించకపోవడంతో సత్రాజిత్తు కృష్ణుడే ఈ హారాన్ని అపహరించాడు అంటూ ప్రచారం చేశాడు. ఇది నీలాపనింద. దానితో కృష్ణుడు విషయం గ్రహించాడు. భాద్రవశుద్ధ చవితి నాడు గోక్షీరం ఉండేటటువంటి చెంబులో వెలిగే ఆ చంద్రుడిని చూచిన కారణంగా ఈ నీలాపనిందలు వచ్చాయి. మరుక్షణమే అన్వేషణ చేసి అడవుల వెంట తిరిగి సింహం పాదముద్రలు చూచి జాంబవంతుడి గుహ దగ్గరికి చేరి జాంబవంతుడితో యుద్ధం చేసి తానే శ్రీమన్నారాయణమూర్తిని రామచంద్రమూర్తిని అనేటటువంటి జ్ఞానం జాంబవంతుడికి కలిగింపజేసి మణిహారముతో పాటుగా జాంబవతిని సైతం పరిణయమాడి తిరిగి వచ్చి సత్రాజిత్తుకు ఆ మణిహారాన్ని అందించాడు. సత్రాజిత్తు వద్ద ఉన్న ఆ మణిహారాన్ని తదుపరి చివరలో ఆ క్రమంలో అక్రూరుడి వద్దకు ఆ మణిహారం చేరగా అక్రూరుడు ఆ మణిహారం అందించేటటువంటి స్వర్ణముతో కాశీనగరంలో ఆ తరువాత నిరంతరం అన్నదానం చేశాడు. ఈ వ్రతంగా వ్రతకథ పూర్తి అవుతుంది. ఈ వ్రతకథ విన్నటువంటి వారికి చంద్రుని చూచినందువల్ల ఏ విధమైన నీలాపనిందలు కలగవు అని కుమారస్వామికి ఈశ్వరుడు చెప్పినట్లుగా స్కాంద పురాణంలో ఉన్నటువంటి ఈ కథనాన్ని సైతం ఈ రోజున జ్ఞాపకం చేసుకోవాలి. శాస్త్రీయంగా, పౌరాణికంగా, వేదోక్తంగా భాద్రపద మాసంలో గణపతిని అర్చించినటువంటి వారికి ఏ విధమైనటువంటి మానసిక ఉద్వేగాలు కలగవు. కూర్చునేటటువంటి శక్తిని ఈ గణపతి మనకు ప్రసాదిస్తాడు.
గణేశ సంబంధితంగా ఉండేటటువంటి అనేక అంశములను గణేశ పురాణం అనే నామాంతరం గల ముద్గల పురాణం వివరిస్తుంది. ఆ పురాణాన్ని అనుసరించి వినాయక స్వరూపాలు 32. అందులో వరసిద్ధి వినాయక స్వామి స్వరూపం కూడా ఒకటి. సుముఖశ్చ గదంతశ్చ కపిలో గజకర్ణిక అనే 16 నామాలతో గణపతిని స్తోత్రం చేసిన, రుణ విమోచన గణపతి మహామంత్రాన్ని జపం చేసిన, ఓం గ్లౌం గం గణపతయే శ్రీ గణేశ రుణం ఛిందీ, ఇది సాధనా ప్రపంచంలో సమస్త అప్పుల బాధలలో నుంచి మనల్ని బయటకు తీసుకువచ్చేటటువంటి మహాగణపతి మంత్రం, మహామంత్రం ఇది. ఈ మంత్రాన్ని జపం చేసిన గణపతి అనుగ్రహంతో కూర్చునే తత్వము, అవగాహన చేసుకునే శక్తి, మనోబలం ఇవన్నీ కూడా పెరుగుతాయి అని వివరిస్తుంది. ఈ వైజ్ఞానిక కోణంలో మనం ఈ గణపతి కథను వివరిస్తే మనకు అర్థమయ్యేటటువంటి పౌరాణిక ప్రపంచ విజ్ఞానం. క్రమంగా గమనిస్తే భూమిని పూజించడం వినాయక పూజ, పర్యావరణాన్ని ప్రకృతిని కాపాడుకోవడం వినాయక పూజ. ఆకాశస్యధిపో విష్ణు అగ్నిశ్చైవ మహేశ్వరి పూజించిన అనంతరం జలరూపో వినాయక అని చెప్పి ఆ గణపతిని తిరిగి చెరువులో నిమజ్జనం చేయడం. పూజ కోసం వినియోగించిన 21 రకములుగా ఉండేటటువంటి పత్రములను, ఇవన్నీ ఔషధ విలువల కల పత్రములు కదా, అలాంటి వాటిని పత్రములను మాత్రమే మనఃపూర్వకంగా పరిశుద్ధమైన మనస్సుతో చెరువులో నీటిలో కలిపిన ఎడల ఆ నీటిలో ఉండేటటువంటి దుర్లక్షణములన్నీ కూడా తొలగిపోతాయి. నీటిని పరిశుద్ధం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇలాంటి పరిస్థితులు నేటి కాలంలో దుర్లభం కనుక యథాశక్తి గణపతిని పూజించి మన ఇంటిలోనే ఒక పెద్ద గిన్నెలో కానీ బకెట్లో కానీ నీరు పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పుష్పములతో పూజించి నీటిని పూజించి ఆ తర్వాత వినాయక ప్రతిమను ఆ నీటిలో నిమజ్జనం చేద్దాం. మరుసటి నాడు పౌర్ణిమ నాడు ఆ వినాయక ప్రతిమను కాసింత చిన్న చిన్నవిగా అలా మనం చిదిమి మట్టిని ఆ నీటిని నీటి ద్రవ్యం వలె సిద్ధం చేసుకొని మొక్కల పాదుల మధ్యన నిమజ్జనం చేసిన ఎడల పవిత్రమైన లక్ష్యంతో పూజించినటువంటి సంపూర్ణ పుణ్యఫలం మనకు లభిస్తుంది. గణపతిని పూజించినందువలన వ్రాసే శక్తి పెరుగుతుంది. వ్యాసుల వారు మహాభారతాన్ని వ్రాయడానికి గణపతినే లేఖకుడిగా నియమించుకున్నాడు. గణపతిని పూజించినందువలన ఆనందం పెరుగుతుంది. తొండాన్ని పెరికి వ్రాసిన ఆ మహాగణపతి మనకు ఆనందాన్ని అందిస్తాడు. కుమారుడిని పూజిస్తే ఏ తల్లి అయినా సంతోషిస్తుంది కదా. కనుకనే తొండమునేకదంతమును తోరపు బొజ్జజి వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలను మెల్లని చూపుల మందహాసమున్ కొండక గుజ్జు రూపమున ఏ విధంగానూ కూడా అందంగా లేని ఈ గణపతి పార్వతీ తనయుడయ్యాడు. కాబట్టే మనమందరం కూడా ఆ గణపతిని పూజిస్తున్నాం. చివరగా గణపతి సన్నిధానంలో మనమంతా పాటించవలసిన ప్రత్యేకమైన విధి ఒకటి ఉంది. అది గుంజీళ్లు తీయడం. 21 సంఖ్యలో ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ల మీదికి దండు పంపు, కమ్మన్ని నెయ్యి అయినా కడవ అంచు పప్పు అయినా బొజ్జ నిండా తిని చేరికొలతు అంటూ స్వామి సన్నిధానంలో 21 గుంజీళ్లు మనం తీయాలి. పూర్వం ఓం అనే అక్షరానికి ప్రణవానికి అర్థం చెప్పమని బ్రహ్మదేవుడిని ప్రశ్నించగా చెప్పలేని తరుణంలో బ్రహ్మదేవుడితో సైతం గుంజీళ్లు తీయించిన ఘనత ఈ గణపతిదే కనుక అలా గుంజీళ్లు తీస్తే చివరన ఉండేటటువంటి వేగ్నస్ అనే నరం ఉత్తేజితమై మనలో గుండె వ్యాధులన్నింటినీ నివారిస్తుంది అని వైజ్ఞానిక గణపతి స్వరూపం ఇలా ఆవిష్కరిస్తుంది. ఏ విధంగా చూచినా గణపతిని పూజించడం అంటే వైజ్ఞానిక భారతాన్ని ఆవిష్కరించడం, ప్రపంచానికి భారతదేశం అందించేటటువంటి అత్యంత పురాతనమైన, అత్యంత నవీనమైన వైజ్ఞానికమైన వ్రతం వినాయక వ్రతం. సంతోషంగా సకుటుంబ సపరివార సమేతంగా మహదానందంగా వినాయక వ్రతాన్ని ఒక పండుగగా మహోత్సవంగా నిర్వహించుకుందాం. మరింత ఆనందంగా మళ్ళీ కలుసుకుందాం. ఓం గ్లౌం గం గణపతయే నమః. శుభమస్తు.